ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. దుర్గే స్మృతా హరసి భీతిమశేష జంతోః స్వస్థై స్మృతామతిమతీవ శుభాం దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్యా సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్తా. దేవీ నవరాత్రుల్లో భాగంగా మనం దుర్గమ్మను దుర్గాదేవి అలంకారంలో ఈరోజు దర్శించుకుంటున్నాం. శరన్నవరాత్రుల్లో దుర్గాష్టమి, మహానవమి తిథులు మరింత ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. దుష్ట శిక్షణ, శిష్టరక్షణ కోసం జగన్మాత దాల్చిన అనేక అవతారాల్లో ఒక పరమాద్భుత అవతారమే దుర్గాదేవి. దుర్గా అంటే దుఃఖాలను పోగొట్టే తల్లి. శ్రీ లలితా సహస్రనామాల్లో దుష్టదూరా, దురాచార శమనీ, దోషవర్జిత, సర్వజ్ఞ, సాంద్రకరుణ, సమానాధికవర్జిత, కలికల్మషనాశిని, దుఃఖహంత్రి, దురారాధ్య, దుర్లభ ఇలా పలునామాల్లో దుర్గాతత్వం మమేకమై ఉంది. దుర్గాసురుడనే రాక్షసుణ్ణి అమ్మ సంహరించినందువల్ల దుర్గాదేవి అనే పేరు ప్రాచుర్యంలోకి వచ్చింది. ఎంతటి కష్టసాధ్యమైన సందర్భంలోనైనా అనుకున్న పని నెరవేరదేమోనన్న సందేహం కలిగినా, చేయదలిచింది అసాధ్యమనిపించినా దుర్గాదేవిని స్మరించాలి. దుర్గా దుర్గార్తి శమని అని కదా. ఆ మాత అనుగ్రహం ఉంటే ఇక సాధ్యం కానిదంటూ లేదు. అమ్మ ఆశీస్సులు రక్షణ కవచంలా మనల్ని కాపాడుతాయి. రావణాసురుడితో యుద్ధానికి తలపడే ముందు విజయం చేజిక్కించుకోవాలని దుర్గామాతను ఆరాధించాడు శ్రీరామచంద్రమూర్తి. నరకాసుర సంహారానికి ముందు, ఆ తదనంతరం దుర్గాదేవిని ఆరాధించాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. ఉత్తర గోగ్రహణ సమయంలో శమీవృక్షంపై దాచిన ఆయుధాల్లో తన గాండీవాన్ని, అక్షయతూణీరాన్ని తీసుకుని దుర్గామాతను ప్రార్థించి యుద్ధంలో విజయం సాధించాడు పాండవ మధ్యముడైన అర్జునుడు. ఆనాటి సంప్రదాయమే నేటికీ కొనసాగుతోంది. వృత్తి ఉద్యోగాల్లో, విద్యా వ్యాపారాల్లో ఎలాంటి సమస్యలు ఎదురవ్వకుండా విజయం సాధించాలని కోరుకుంటూ దుర్గాష్టమి రోజున అమ్మవారిని పూజిస్తారు. దుర్గామాతను ఆరాధిస్తే దేనికి లోటుండదు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే కదా. అవతార పురుషులు కూడా దుర్గమ్మను ఆరాధించారు. తన శక్తులను పెంచుకోవడం కోసం మహిషుడు అనే రాక్షసుడు బ్రహ్మ గురించి ఘోర తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడు. తనకు అమరత్వాన్ని ప్రసాదించమని కోరాడు మహిషాసురుడు. రాక్షసులకు అమరత్వం సాధ్యం కాదు కాబట్టి బ్రహ్మ అంగీకరించలేదు. మహిషాసురుని అనేక అభ్యర్థనల తర్వాత బ్రహ్మదేవుడు పురుష దేవతలు లేదా ఏ ఇతర పురుష శక్తులు మహిషాసురుని ఓడించలేని విధంగా వరమిచ్చి అంతర్ధానమయ్యాడు.
స్త్రీ తనను ఏమీ చేయలేదన్న అహంకారంతో ఆ వరం పొందిన ఆనందంలో మహిషుడు అందరు రాక్షసులలాగే లోక వినాశనాన్ని సృష్టిస్తూ ముల్లోకాలకు నిద్ర లేకుండా చేశాడు. కాలక్రమేణా అతని అధిక గర్వమే అతని నాశనానికి కారణమైంది. ఏదేమైనా అహంకారపూరిత స్వభావం నాశనానికి కారణమవుతుందని మహిషుడు గ్రహించలేకపోయాడు. తీవ్ర భయోత్పాతాలు సృష్టిస్తూ లోకాలను అల్లకల్లోలం గావిస్తున్న మహిషాసురుడు విశ్వాన్నే జయించాలని ఆకాంక్షించాడు. ఆ క్రమంలో శివుని వద్దకు చేరుకున్నాడు. విష్ణువు మరియు బ్రహ్మతో ఉన్న శివుడు బ్రహ్మదేవుడిచ్చిన వరం కారణంగా మహిషాసురుని గెలవడం అసాధ్యమని గ్రహించారు. క్రమంగా త్రిమూర్తులు మహిషాసురుని సంహరించడానికి ఒక శక్తి దేవతను సృష్టించాలని నిర్ణయించుకున్నారు. శివుడు, విష్ణువు మరియు బ్రహ్మదేవుడు ముగ్గురు కలిసి వారి శక్తులను ఉపయోగించి శక్తి దేవతను సృష్టించారు. ఆమె దుర్గాదేవి. శక్తి అంటే బలం అని అర్థం. అందరి దేవతల శక్తి కూడగట్టుకుని ఉన్న దేవతగా ఉన్న కారణంగా శక్తిగా నామకరణం చేయబడింది. దుర్గాదేవి ప్రతిపాదనతో మహిషాసురుడితో యుద్ధం ప్రారంభమైంది. దేవత రాక్షసుడిపై దాడి చేసిన ప్రతిసారి అతని రక్తపు చుక్కల నుండి సరికొత్త రూపం ఆవిర్భవించటం ప్రారంభించింది. క్రమంగా దుర్గాదేవి మహాకాళి రూపాన్ని ధరించి మహాకాళి రూపంలో మహిషాసురుని రక్తం నేల చెందకుండా ఆ రక్తాన్ని తాగుతూ మరొక రూపం ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకుని తొమ్మిది రోజుల పాటు యుద్ధం జరిగింది. ఈ పోరాటంలో మహిషాసురుని సేవకులతో సహా అతని శరీరం నుండి ఉద్భవించిన రాక్షసులందరినీ మట్టుబెట్టింది దుర్గాదేవి. చివరిగా పదవ రోజున మహిషాసురుని సంహరించి లోక కళ్యాణం గావించింది. ఆదిపరాశక్తే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల భార్యలుగా ఉన్న సరస్వతి, లక్ష్మి మరియు పార్వతులుగా అవతారాలు ధరించిందని, క్రమంగా సృష్టికారకంగా కూడా ఆదిపరాశక్తి కీలక పాత్ర పోషించిందని శివపురాణం మరియు విష్ణు పురాణాల్లో చెప్పబడింది. శక్తిమాత మహిషాసురుడితో యుద్ధం చేసిన తొమ్మిది రోజులను నవరాత్రులుగా, మహిషాసురుని సంహరించిన పదవ రోజును విజయదశమిగా పిలుస్తున్నాం. ఇలా అందరు దేవతలు తమ శక్తిని అమ్మవారికి ప్రసాదించి మహిషాసురుని మరణానికి కారణమయ్యారు. దేవతలందరి సహకారంతో మహిషాసురుని మర్దించిన మహిషాసుర మర్దిని పండుగను తెలంగాణ ప్రాంతంలో దసరా పండుగకు బొమ్మల కొలువు పెడతారు. కారణం, దేవతలందరూ తమ శక్తులను ఇచ్చి మహిషాసురుడి సంహారానికి కారణమయ్యారు. అందుకే వారందరినీ గుర్తు చేసుకుంటూ కృతజ్ఞతగా ఆ బొమ్మలన్నింటినీ సేకరించి బొమ్మల కొలువు పెట్టి ఆరాధించి కృతజ్ఞత తెలపడం ఆనవాయితీ. సింహారూఢాం మహాదేవీం మహిషాసురమర్దినీం విజయాలంకృతాం నిత్యం వందే దుర్గాం శుభప్రదాం. మార్కండేయ పురాణం దుర్గాదేవిని మహిషాసురమర్దినిగా వర్ణించింది.
దేవీ భాగవతం ఆదిపరాశక్తిగా దుర్గను వర్ణించి సృష్టి స్థితి లయాలన్నీ ఆమె అధీనమేనని చెబుతుంది. విష్ణు పురాణం దుర్గాదేవిని విష్ణుమాయగా వర్ణించింది. వాయుపురాణం దుర్గాదేవిని జగన్మాతగా, భక్తులకు భయహారిణిగా వర్ణించింది. లింగపురాణం శివపార్వతీ సమాగమ సందర్భంలో దుర్గాదేవి శక్తి స్వరూపాన్ని చెబుతూ దేవి లేకపోతే శివుడు కూడా శవమే అనే శివశక్తి తత్వాన్ని వర్ణించింది. కూర్మ పురాణం దుర్గను కాళీ స్వరూపిణిగా పేర్కొంది. భాగవత పురాణంలో శ్రీకృష్ణ జనన కథలో కంసుడు దేవకి కుమార్తెను సంహరించబోయినప్పుడు ఆమె యోగమాయగా ఆకాశానికి ఎగసి దుర్గ రూపంలో ప్రత్యక్షమై కంసునికి నీ వధకుడు వేరే చోట జన్మించాడు అని హెచ్చరించింది. ఇక్కడ దుర్గను యోగమాయ, చాముండ, కాళీ రూపాల్లో పేర్కొన్నారు.
అమ్మలగన్నయమ్మ మువురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ములయుండెడి అమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ధినిచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్.
దుర్గం అంటే కష్టమనే అర్థం ఉంది. ఎలాంటి దుర్గాలను దరిచేరనివని తల్లి కాబట్టి అమ్మకు దుర్గాదేవి అనే పేరు స్థిరపడింది. దుర్గా అంటే అగ్నిహోత్రం అనే అర్థం కూడా ఉంది. యజ్ఞయాగాదులు చేయాలన్న సంకల్పం తీవ్రంగా ఉన్నప్పటికీ కారణాంతరాల వల్ల చేయలేకపోయిన వారు దుర్గాదేవిని పూజించడం వల్ల యజ్ఞ ఫలం దక్కుతుంది అని విశ్వసిస్తారు. ఆ అమ్మ సర్వదా మనల్ని వెన్నంటి ఉంటూ సంరక్షిస్తుంది. దైనందిన జీవితంలో ఎదురయ్యే కష్టనష్టాలను అధిగమించగలిగే నేర్పుని ప్రసాదిస్తుంది. చేపట్టిన పనుల్లో విజయం చేకూరుస్తుంది. అటువంటి దుర్గామాతను దుర్గే భర్గ సంసర్గే సర్వభూతాత్మవర్తనే నిర్మమే నిర్మలే నిత్యే నిత్యానందపదే శివా అని ప్రార్థిద్దాం.